హాయ్, ఎలా ఉన్నారు? ఈరోజు నేను బేబీ పొటాటోస్తో curry ప్రిపేర్ చేస్తున్నానండి. ఈ curry చాలా టేస్టీగా ఉంటుంది. చూసిన వెంటనే ఎగ్ కర్రీలా అనిపిస్తుందండి. ఇది బిర్యానీలోకైనా, రోటీలోకైనా, రైస్లోకైనా, చపాతీలోకైనా, దేంట్లోకైనా చాలా బాగుంటుంది. అదేవిధంగా ఈ ప్రాసెస్లో మీరు పెద్ద పొటాటోస్ని కట్ చేసుకుని వాటితో అయినా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలా చిన్న బంగాళదుంపలతో ప్రిపేర్ చేయడం వల్ల చాలా బాగుంటుంది. మీకు వీలైతే ఒకసారి ఇలా బేబీ పొటాటోస్ని తీసుకుని curry ప్రిపేర్ చేసి చూడండి, చాలా బాగుంటుందండి. అయితే ఆలస్యం చేయకుండా ఈ baby potato curry ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దామా? ముందుగా ఒక కుక్కర్ తీసుకుని దానిలోకి మనం తీసుకున్న పొటాటోస్ అన్నీ నీట్గా కడిగేసుకుని ఈ కుక్కర్లో యాడ్ చేసేసుకోండి. మనం తీసుకున్న పొటాటోస్ ఈ సైజులో ఉంటే సరిపోతుందండి. దీనికన్నా చిన్నగా ఉన్నా పర్లేదు, బట్ పెద్దగా ఉంటే మాత్రం కట్ చేసుకుని కర్రీలా ప్రిపేర్ చేసుకోండి. ఎందుకంటే లోపలికి ఉప్పు కారం వెళ్ళదు కాబట్టి అంత టేస్టీగా అనిపించదు కాబట్టి. ఇప్పుడు దీనిలో కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుని ఓ 3 విజిల్స్ ఏం చేయండి. 3 విజిల్స్ తర్వాత పొటాటోస్ మనకి ఇలా ఉడుకుంటాయండి. దీన్ని ఒక నైఫ్ కానీ ఫోర్క్ కానీ పెట్టి చెక్ చేయండి. పొటాటోస్ ఆల్మోస్ట్ 80% వరకు బాయిల్ అయిపోతాయి. ఇలా ఫోర్క్ కానీ నైఫ్ కానీ పెట్టినప్పుడు ఇలా స్మూత్గా లోపలికి వెళ్ళిపోతే సరిపోతుందండి. దీనిపైన ఉన్న తొక్కను తీసేసుకోండి. తొక్క మొత్తం తీసేసుకున్నాక ఈ potato లోపలికి ఉప్పు కారం వెళ్ళాలి కాబట్టి మనం ఇలా ఫోర్క్తో 3-4 ప్లేసెస్లో ఇలా లోపలికి గుచ్చండి. అప్పుడు లోపలికి ఉప్పు కారం వెళ్ళి potato తిన్నప్పుడు టేస్ట్ బాగుంటుందండి. ఇలా మొత్తం పొటాటోస్ అన్నిటినీ వలిచేసుకున్న తర్వాత ఇలా ఫోర్క్తో గుచ్చేసుకుని వీటన్నిటిని ఒక ప్లేట్లోకి తీసేసుకోండి. చూడండి, మొత్తం పొటాటోస్ అన్నీ నేను ఇలా ప్రిపేర్ చేసేసుకుని పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు గ్రేవీ ప్రిపేర్ చేసుకుందాం. ఒక మిక్సీ జార్ తీసుకుని దానిలోకి ఒక 3 ఉల్లిపాయలని ఇలా చిన్నగా కట్ చేసుకుని యాడ్ చేసుకోండి. ఒక పెద్ద సైజు టమాటాని ఇలా ముక్కలుగా కట్ చేసుకుని దానిని కూడా యాడ్ చేసుకోండి. అలాగే ఈ గ్రేవీ మరింత టేస్టీగా ఉండడం కోసం ఒక 2 టేబుల్ స్పూన్ కొబ్బరిని, అలాగే కొద్దిగా జీడిపప్పుని యాడ్ చేసుకుని మెత్తగా మిక్సీ పట్టేసుకోండి. ఇలా మెత్తగా పేస్ట్లా చేసేసుకోవాలండి. మీరు కావాలంటే దీనిలోకి కొద్దిగా చిన్న అల్లం ముక్క, వెల్లుల్లి రెమ్మను కూడా యాడ్ చేసుకుని పేస్ట్ చేసేసుకోవచ్చు. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని ఒక ప్యాన్ పెట్టుకుని దానిలో కొద్దిగా ఆయిల్ యాడ్ చేసుకోండి. ముందుగా ఉడకపెట్టించుకున్న ఈ పొటాటోస్ని ఈ ఆయిల్లో యాడ్ చేసుకోండి. కొద్దిగా పసుపు, ఉప్పు, కారం యాడ్ చేసుకుని ఈ పొటాటోస్ని కాసేపు ఫ్రై చేసుకోవాలండి.
కొద్దిగా యాడ్ చేసుకోండి, మరీ ఎక్కువ అవసరం లేదు. కర్రీలో వేసినప్పుడు మరి కాస్త యాడ్ చేస్తాం కాబట్టి సరిపోతుంది. ఈ పొటాటోస్ని పైన లైట్ గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. మనం కోడిగుడ్లు ఫ్రై చేసినప్పుడు ఎలా అయితే లైట్ గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేస్తామో అదేవిధంగా ఈ ఆయిల్లో ఈ పొటాటోస్ని ఫ్రై చేయడం వల్ల టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇలా ఫ్రై చేసుకున్న పొటాటోస్ అన్నిటినీ ఒక ప్లేట్లోకి సెపరేట్ చేసేసుకోండి. మనం అదే ప్యాన్లో curry కూడా ప్రిపేర్ చేస్తాము. ఇప్పుడు ఈ ఆయిల్లోకి 2 యాలకులు, ఒక బిర్యానీ ఆకు, చిన్న దాల్చిన చెక్క ముక్క, 4 లవంగ మొగ్గలు వేసుకుని వీటిని ఒకసారి అటు ఇటు ఫ్రై చేసుకోండి. మనకు ఆల్రెడీ ఆయిల్ వేడిగా ఉంది కాబట్టి ఎక్కువసేపు ఫ్రై చేయనవసరం పని లేదండి. ఇప్పుడు ఉల్లిపాయ గుజ్జును కూడా యాడ్ చేసేసుకుని ఈ గుజ్జును కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ ఉల్లిపాయ గుజ్జు నుండి ఆయిల్ సెపరేట్ అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలండి. అప్పుడే curry టేస్ట్ బాగుంటుంది. ఇలా కాస్త వేగిన తర్వాత కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకుని దీనిని కూడా బాగా ఫ్రై చేసుకోండి. ఇలా బాగా ఫ్రై అయ్యి ఆయిల్ సెపరేట్ అయినప్పుడు కొద్దిగా కారాన్ని, మనం ఆల్రెడీ ఉప్పుని కొద్దిగా యాడ్ చేసాం కాబట్టి కొద్దిగా ఉప్పుని యాడ్ చేసుకోండి. వీటిని కూడా ఇలా ఫ్రై చేసుకోండి కాసేపు. ఆయిల్ సెపరేట్ అయ్యే వరకు బాగా ఫ్రై అయిన తర్వాత దీనిలోకి కొద్దిగా వాటర్ యాడ్ చేసుకోండి. మీరు గ్రేవీ కన్సిస్టెన్సీని బట్టి వాటర్ యాడ్ చేసుకోండి. ఆల్రెడీ మనకి పొటాటోస్ ముందుగా బాయిల్ చేసాం కాబట్టి ఎక్కువ వాటర్ వేయవలసిన పని లేదు. ఇలా వాటర్ రోలింగ్ బాయిల్ అవుతున్నప్పుడు మనం ఫ్రై చేసి ఉంచుకున్న ఈ పొటాటోస్ని యాడ్ చేసేసుకోండి. ఇప్పుడు వీటిని అటు ఇటు కలిపేసుకుని మూత పెట్టేసుకుని కాసేపు అలా ఉడకనివ్వండి. ఒక 5 మినిట్స్ తర్వాత మూత ఓపెన్ చేసి చూడండి. మనకి ఆల్రెడీ పొటాటోస్ ముందుగా ఉడికిపోయినాయి కాబట్టి ఎక్కువసేపు ఉడకనవసరం లేదండి. మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టి ఈ పొటాటోస్కి ఉప్పు కారం పట్టే వరకు ఇలా ఉడకనిస్తే సరిపోతుంది. ఇప్పుడు టేస్ట్ చేసి ఉప్పు కారాన్ని అడ్జస్ట్ చేసుకోండి. మనం ఆల్రెడీ ముందు మసాలా దినుసులు యాడ్ చేసాం కాబట్టి దీనిలో కొద్దిగా గరం మసాలా యాడ్ చేసుకుంటే సరిపోతుంది. వీడియో క్లిప్ మిస్ అయింది. ఇప్పుడు లాస్ట్లో కసూరి మేతి, కొద్దిగా కొత్తిమీరని కూడా యాడ్ చేసేసుకుని సర్వ్ చేసేసుకోండి. ఎంతో టేస్టీగా ఉండే ఈ potato curry ని మీ ఇంట్లో మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే నా వీడియో మీకు నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. Thank you so much for watching.